రాజ్యాంగం లేకపోతే మీకు హోం అమిత్ షాకు అంబేద్కర్ పై పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై ఆర్టికల్ డెబ్బై ఐదు ప్రకారం రాష్ట్రపతి చర్యలు తీసుకుని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని విదేశ ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకటరావు డిమాండ్ చేశారు పార్లమెంట్ లో అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ ఈ రోజు విదేశం ఆధ్వర్యంలో దళిత సంఘాలు ఈ రోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా దళిత శ్రేణులు అమిత్ షా దిష్టిబొమ్మతో అంబేద్కర్ విగ్రహం చుట్టూ చుట్టూయాత్ర నిర్వహించారు ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ అమిత్ షా కర్మఫలంతో స్వర్గానికి చేరతారో నరకానికి చేరతారో కానీ అంబేద్కర్ లేకుంటే రాజ్యాంగం లేకుంటే హోంమంత్రి కాగలిగేవారా అని ప్రశ్నించారు అమిత్ షా వ్యాఖ్యల పట్ల భారత రాష్ట్రపతి సుమోటోగా స్పంది చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పార్లమెంట్ స్ట్రీట్ పోలీసులు కూడా అమిత్ షా పై అట్రాసిటీ కేసు నమోదు చేయాలన్నారు అమిత్ షా తప్పిదాన్ని సరిదిద్దాల్సిన మోదీ షాను సమర్థించడం చూస్తే అంబేద్కర్ పట్ల బీజేపీ మనువాద దృక్పథాన్ని బయట పెట్టాయన్నారు ఓంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సేన వార్ నుండి రాజేంద్ర ప్రసాద్ దళిత సేన నుండి గొలమాల అప్పారావు ఐ నుండి దుర్గారావు బాణాసా నుండి నూకరాజు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుండి మాటూరి శ్రీనివాసరావు యూటీఎఫ్ నుండి అంబేద్కర్ విదేశం నాయకులు బూల భాస్కర్ రావు గుడాల ఈశ్వర్రావు గుడివడ ప్రసాద్ ఎద్దు బాలకృష్ణ మండే సత్యనారాయణ రవి సంతోష్ తదితరులు పాల్గొన్నారు అక్టోబరు పంతొమ్మిదవ తేదీ భారత ప్రజాస్వామిక వ్యవస్థలో చీకట రోజుగా ప్రకటిస్తా ఉన్నాం అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి దేశ హోం మంత్రి పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బాబాసాబ్ అంబేద్కర్ని అపహరణ చేశారు ఇది జాతి తలదించుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం ఇవాళ అతని నోరిని అదుపులో పెట్టాల్సినటువంటి దేశ ప్రధాని మోడీ గారు అతనికి బుద్ధి చెప్పకపోదా ఈ కేసుని ఈ అంశాన్ని తప్పుదారు పట్టించడం కోసం ఆయన వేరే వేరే మాట్లాడుతూ ఉన్నారు ఈవేళ ఆయన పదవిలో ఉన్నాడు అంటే మోడీ అమిత్ షా గారు మీరు వేళ మంత్రిగా ఉన్నారంటే భారత రాజ్యాంగం అంబేద్కర్ లేనిదే ఈ రాజ్యాంగం లేదు రాజ్యాంగం లేనిదే ప్రజాస్వామ్యం లేదు ప్రజాస్వామ్యం లేనిదే మీరు హోం మంత్రిగా లేరు కాబట్టి ఇంతటి ఉన్నతమైనటువంటి భారత బాబాసాబ్ అంబేద్కర్ని మీరు చూడగనగా మాట్లాడటం అనేది అట్రాసిటీ చట్టం ప్రకారం నేరం దేశ భద్రతా చట్టం ప్రకారం నేరం అమ్మ ముర్ము గారు రాష్ట్రపతి గారు మీ చేతిలో అధికారం ఉంది ఈ దేశ రాజ్యాంగ నిర్మాతని అవమానించే వాళ్ళని మీరు చూస్తూ ఊరుకుంటారా దయచేసి మీ చేతిలో ఉన్నటువంటి ఆర్టికల్ డెబ్బై ఐదు రాజు టూ ప్రకారం ఈ అమిత్ షాని మంత్రి నుండి తప్పించండి చేయండి ఈ రెండు మూడు రోజులుగా పార్లమెంట్లో జరిగిన ఘటనలకు సంబంధించి ఢిల్లీలో పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో నాలుగైదు కేసులు నమోదైంది కానీ అసలు విషయం మీద కేసు నమోదు కాలేదు అయ్యా పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ అధికారులారా పార్లమెంటులో జాతిని అవమానిస్తూ మాట్లాడినటువంటి హోమ్ మినిస్టర్ మీద అట్రాసిటీ తట్టు త్రీ వన్ ఆర్ టూ ఫైవ్ సెక్షన్ ప్రకారం అమిత్ షా మీద కేసు నమోదు చేయమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం